టీడీపీ అధినేత చంద్రబాబు అక్రమ అరెస్టును తట్టుకోలేక మరణించిన ఎన్టీఆర్ జిల్లా పోలిశెట్టిపాడు గ్రామానికి చెందిన బొల్లెపోగు నాగరాజు కుటుంబ సభ్యులను నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా నారా భువనేశ్వరి పరామర్శించారు. అనంతరం మృతుడి కుటుంబ సభ్యులకు మూడు లక్షల చెక్కును ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు పాల్గొన్నారు.
ఎక్కడికక్కడ జాగ్రత్తగా నన్ను చూసుకుని నన్ను నాకు నాకే ధైర్యం ఇచ్చి మీరు నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఎప్పుడు మర్చిపోను మిమ్మల్ని అందరినీ. ఇంతవరకు కూడా నేను ఇక్కడికి వచ్చానంటే అది మీరే కారణం. మీరు ఇచ్చిన ఆ గౌరవం నాకు, ఆ ధైర్యం కూడా నా కార్యకర్తలే నాకు ఇచ్చింది, నన్ను ముందుకు నడిపింది. అట్లానే ఈ ఈ గ్రామంలో చాలామంది ప్రజలు నీటి సమస్యలే ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఇక్కడ నీటిలో ఫ్లోరైడ్ ఎక్కువగా ఉంది. అప్పుడే చంద్రబాబు నాయుడు గారు మీరు పడే ఇబ్బందులు ఆయనకి తెలుసు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా కూలికెళ్ళే ప్రజలు ఉన్నారు. వాళ్ళు హాస్పిటల్కి చాలా ఖర్చు అవుతుంది. ఎందుకంటే మీరు ఆ కూలి మీద వచ్చే డబ్బుల మీద మీరు బ్రతుకుతారు. అవన్నీ ఆయనకి తెలిసి ఆయన ఫ్లోరైడ్ అండర్ వాటర్ సిస్టమ్ అనేది ఆయన శాంక్షన్ చేశారు. కానీ ప్రభుత్వం ముందుకి తీసుకెళ్ళలేదు. అట్లా ఆయన చాలా పథకాలు మీకోసం ప్రతిదీ ఆయన ఆలోచించి ముందుకు తీసుకెళ్లారు చంద్రబాబు నాయుడు గారు. తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది. ఆయన తప్పకుండా ఆయన ఏది ప్రతి గ్రామానికి ఆయన ఏది శాంక్షన్ చేశారో అది తప్పకుండా నెరవేరుస్తారు చంద్రబాబు నాయుడు. తీసుకే చేసేది ఒకటి కాదు ఆయన. నాకంటే మీ అందరికీ బాగా తెలుసు, ప్రజలకు కూడా తెలుసు ఆయన గురించి. ఆయన చేయగలదే ఆయన చెప్తారు, ఆయన చేయలేనిది ఎప్పుడు ప్రజల్ని చెప్పరు, మోసగించరు ప్రజల్ని. అదే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అంటే. అట్లానే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కి సూపర్ సిక్స్ అనౌన్స్ చేశారు. అది మీ అందరికి తెలుసా అండి? ప్రజలకి తెలుసు కదా. ఎన్ని ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తా అన్నారు అది. మరి.